మన Tollywood legendary hero megastar chiranjeevi హీరోగా ఇప్పుడు విశ్వంబర అనే భారీ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా తర్వాత మరిన్ని సాలిడ్ ప్రాజెక్టులు చిరు చేయనున్నారు. అయితే మెగాస్టార్ కామెడీ టైమింగ్ ఏ లెవెల్లో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వింటేజ్ సినిమాల్లో అయితే చిరు కామెడీ టైమింగ్స్ నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తాయి. అలాగే ఆఫ్లైన్ లో కూడా పలు ఈవెంట్స్ లేదా ఫంక్షన్స్ లో కూడా ఇప్పటికీ చిరు తన మార్క్ టైమింగ్ చూపించి నవ్విస్తారు. మరి ఇలా లేటెస్ట్ గా నేచురల్ స్టార్ నానితో కూడా జరిగిన ఓ ఇన్సిడెంట్ ఇప్పుడు వైరల్ గా మారింది. నాగచైతన్య పెళ్లిలో జరిగిన సంఘటనని nani షేర్ చేసుకున్నాడు. తను వస్తున్నప్పుడు chiranjeevi గారు ఎదురుగా ఉన్నారు అని, అప్పుడు తనను ప్రొడ్యూసర్ గారు అంటూ పలకరించారు అంటూ nani తెలిపాడు. తను వేరే ఎవరినో అంటున్నారేమో అని వెనక్కి తిరిగి చూశాను, కానీ అలా నన్నే అంటున్నారు అంటూ మంచి ఫన్ ఇన్సిడెంట్ ని షేర్ చేసుకున్నాడు. అయితే nani నిర్మాతగా దర్శకుడు శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్ లో భారీ సినిమా అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. సో అలా చిరు నానిని తన ప్రొడ్యూసర్ గారు అంటూ చమత్కరించారని చెప్పవచ్చు. ఏమైనా కానీ మెగాస్టార్ నుంచి ఈ రేంజ్ కామెడీ టైమింగ్ మాత్రం ఈ మధ్య సినిమాల్లో బాగా మిస్ అవుతున్నామని చెప్పాలి.